మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో స్వతంత్ర ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. జిల్లా ప్రతినిధి సోమేష్ ఆధ్వర్యంలో పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, తొర్రూరు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి పార్టీ మీద టెంపుల్లో ఆవిష్కరించారు. అనంతరం స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలను చైతన్యపరచడంలో ఎప్పుడు స్వతంత్ర టీవీ ముందు ఉంటుంది. ఇక ముందు కూడా అలాగే ఉండాలని, ప్రజలను చైతన్యపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.